హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా కాలం తర్వాత మీ ముందుకు వచ్చాను. ఎప్పటి నుంచో వీడియోలు చేద్దామనుకుంటున్నాను, చేయలేకపోయాను. ఎందుకు అంటే బిజినెస్లో బిజీగా ఉండడం వల్ల. వావ్, రే మదిరింది కదా. ఈరోజు టాపిక్ కూడా అద్దరిపోద్ది. మరి ఇంకెందుకు లేట్, let's start. ఈ టాపిక్ని నా ఫేవరెట్ హీరోయిన్ను స్నేహ పెళ్లి చేసుకున్నప్పుడు చేద్దాం అనుకున్నా, కుదరలా. తర్వాత మరో ఫేవరెట్ హీరోయిన్ను కాజల్ అగర్వాల్ పెళ్లి చేసుకున్నప్పుడు చేద్దాం అనుకున్నా, కుదరలేదు. కానీ ఇప్పుడెందుకో నా ఫీలింగ్స్ని మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నా. ఈ వీడియో కేవలం మనమందరం అభిమానించే మన ఫేవరెట్ హీరోయిన్స్ గురించి. వాళ్ళు కూడా ఈ వీడియో తప్పకుండా చూడాలని నేను కోరుకుంటున్నా. సినిమా హీరోయిన్స్ పెళ్లి చేసుకుంటే నాకు అస్సలు నచ్చదు. ఎందుకు అంటే కొన్ని లక్షల కోట్ల మందిలో ఒక్కరికి వస్తుంది అవకాశం. They are very special. అలాంటి వాళ్ళు కూడా పెళ్లి చేసుకొని పిల్లల్ని కనడం అంటే అసలు ఆ అవసరం లేదనేదే నా ఫీలింగ్. ఎందుకు అంటే కొన్ని కోట్ల మంది అభిమానులు వాళ్ళని దేవతల్లా భావిస్తారు. వాళ్ళ పర్సుల్లోనూ మొబైల్ స్క్రీన్ షేవర్లోనూ మీ ఫోటోలే ఉంటాయి. అలా దేవతల్లా భావించే మీరు ఏ మెటర్నిటీ వార్డుల్లో నొప్పులు పడుతూ ఉంటే మేం చూడలేం. అంతెందుకు, మనమందరం దేవతల్లా భావించే లక్ష్మీదేవి, పార్వతి, సరస్వతీ దేవులు కూడా ఎప్పుడూ ప్రెగ్నెంట్ కాలేదు. వాళ్ళు పిల్లల్ని కనాలనుకోలేదు. సాధారణంగా పిల్లల్ని కనాలనే కోరిక మనుషుల్లోనే ఉంటుంది, దేవతలకు ఉండదు. అలాగే మీరు కూడా పెళ్ళిళ్ళు కాకుండా దేవతల్లా ఉంటేనే మాకిష్టం. ఇంకా క్లియర్గా చెప్పాలి అంటే సాధారణ అమ్మాయిల్లా కాకుండా మీరు ప్రత్యేకంగా ఉండాలి. మీరైనా మగాళ్ళని దూరంగా పెట్టొచ్చు కదా. ఏ ప్రేమ లేకపోతే చచ్చిపోతారా? చచ్చిపోరు కదా. సింగిల్ ఉమెన్ రైజ్ అవ్వాల్సిన అవకాశం, అవసరం మన దేశంలో ఎంతైనా ఉంది.
అమ్మ జయలలిత, బెహన్ మాయావతి, దీది మమతా బెనర్జీ, ఇలా ఎంతోమంది ఉన్నారు మిమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి. They don't need men. మన పురాణాల్లో కూడా చాలామంది సింగిల్ ఉమెన్స్ ఉన్నారు. అంతెందుకు, హాలీవుడ్లో పెళ్ళిని పక్కన పెట్టిన సూపర్ స్టార్స్ చాలామందే ఉన్నారు. మన స్వర్గం కూడా రంభ, ఊర్వశి, మేనక అన్మ్యారీడ్ కాబట్టే ఇంకా మనకి స్వర్గం ఇంట్రెస్టింగ్గా ఉంది. లేదండి వాళ్ళు ఈ మధ్య ప్రెగ్నెంట్ అయ్యారు, తలా ఒక పిల్లల్ని కన్నారు అన్నారనుకోండి, అరే బాబు ఇంకెందుకురా ఈ జీవితం అనిపిస్తుంది. సస్తే నువ్వు స్వర్గానికి వెళ్తావు అన్నా కూడా ఎవడో చావడానికి ఇష్టపడ్డు. అందుకే నేను చెప్తుంది ఏంటంటే, మీరు దేవతల్లా ఆలోచించండి, మీకున్న ఎనర్జీని మరో విధంగా వాడండి. ఇండియాలో ఇప్పుడిప్పుడే మొదలవుతుంది rising tribe of single women. మీరు గనక పిల్లల్ని కంటే you became a so selfish. అదే గనక కనకపోతే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి పిల్లల్ని మీరు నిస్వార్థంగా హక్ చేసుకోవచ్చు. అందుకే ఓ మదర్ తెరీసా అవ్వండి, కాళీలా మారండి. ఇది కేవలం సినిమా హీరోయిన్స్ మాత్రమే కాదు, స్ట్రాంగ్ ఉమెన్స్ అందరూ మారాలి. మంగళసూత్రాన్ని మర్చిపోండి. ఎందుకంటే కాలు కదపకుండా చూసుకునే మగాళ్ళు ఎవరూ లేరు ఇక్కడ. అందరూ అలానే ఏడ్చారు. మీ అదృష్టం బాగుండి ఏ శ్రీరాముడో దొరికితే అవి అదో రకమైన కష్టాలు, ఎవరితోనూ చెప్పుకోలేం. దయచేసి మీ కలలన్నీ కాపురం మీద పెట్టొద్దు. వాటి కోసం చాలామందే ఉన్నారు, వాళ్ళు కట్టారులేండి. మీరు గనక స్ట్రాంగ్ ఉమెన్ అని ఫీల్ అయితే be single in life. Only strong women can change the nation. ఎందుకంటే పాపులేషన్ తగ్గుద్ది, కష్టాలు తగ్గుతాయి, ప్రొడక్టివిటీ పెరుగుతుంది, మనశ్శాంతిగా ఉంటుంది. ఉమెన్కి రెస్పెక్ట్ తెచ్చిపెట్టిన వాళ్ళు అవుతారు. ఓ నివేదిక ప్రకారం మన దేశంలో డివోర్స్, విడోస్, అన్మ్యారీడ్, సపరేటెడ్ అందరూ కలిపి డెబ్బై మిలియన్ల సింగిల్ ఉమెన్స్ ఉన్నారు. నేను కోరుకుంటుంది అలాంటి వాళ్ళని కాదు, సింగిల్ బై చాయిస్ అనే వాళ్ళని కోరుకుంటున్నాను.
వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. I don't need men in my life అనేవాళ్ళు కావాలి. అలాంటి స్ట్రాంగ్ ఉమెన్స్ మన దేశంలో ఓ మూడు కోట్ల మంది ఉంటే, వాళ్ళు దేవతలా మారితే ఎలా ఉంటుందో ఊహించుకోండి. టాప్ లేపేస్తారు. అలాంటి ముక్కోటి దేవతలు వాళ్ళ ఆశీస్సులతో మన దేశం పచ్చగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై హింద్.